దుష్యంత్ రెడ్డికి టౌన్ బాధ్యతలు, మున్సిపాలిటీ బాధ్యతలు అప్పగిస్తానట్టు అట్లా ఉంది. మేమేం చెప్తున్నామంటే వ్యక్తిగతంగా దుష్యంత్ రెడ్డి మాకు శ్రేయాభిలాషి, మేము కూడా బాగా ఇదే దాంట్లో ఇది కాదనలేము. కానీ ఇది చూస్తా అంటే ఎట్లుందంటే మహాభారతంలో భీష్ముని కదా కొట్టేదానికి కృష్ణుడు ఎత్తు వేసి ఒకరిని ఒక పాత్రను ప్రవేశపెట్టేట్టు ఆయన్ను అట్లా మాకు పెట్టినట్టు మేము అనుకుంటున్నాం. కానీ ఎవరైనా నాకు నా రాజకీయము, నా మున్సిపాలిటీ, నా పులివెందుల, నా కార్యకర్తలను కౌన్సిలర్గా చేసుకోవడం, మా నాయకుడిని వచ్చి మున్సిపల్ చే చైర్మన్ చేయడమే మా ధ్యేయం. అంతేగాని స దుష్యంత్ రెడ్డి వచ్చాడనో, ఆ తర్వాత అవినాష్ రెడ్డి ఉన్నాడనో, జగన్ ఉన్నాడనో మేము కేర్ కూడా చేయం. అందరినీ ఒకటే కోణంలో కూడా చూస్తాం. ఈ విషయంలో నిజంగా ఒక దుష్యంత్ శ్రేయోభిలాషిగా కూడా చెప్తాను. గతంలో అనేక మార్లు వాళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా నీతో పని చేయించుకొని నువ్వు ఎమ్మెల్యే క్యాండిడేట్ కమలాపురానికి కానీ జమ్మలమడుగుకి కానీ నిజంగా ప్రేమ ఉంటే నీకు అప్పుడే ఇచ్చుకొని చేసుకోవాలి. కేవలం ఇప్పుడు ఎన్ని పరిణామాలు జరిగినాయి కాబట్టి ఇదైతే ప్రమాదం లేదనుకున్నారో ఏమనుకున్నారో నిన్ను తీసుకొచ్చి వాడుకుంటున్నారు. నువ్వు కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని అవమాన పాలయ్యే విధంగా నువ్వు చేసుకోవద్దు. ఎందుకంటే నువ్వు మా శ్రేయోభిలాషి కాబట్టి. ఆ తర్వాత నీకు చెప్తాను, మాకు ఇక్కడ ఎవరైతే మా పార్టీకి నిజంగా పనిచేసినారో అందరి సమిష్టి కృషితో వాళ్ళని కౌన్సిలర్లను చేయడం, మా తెలుగుదేశం పార్టీ నుంచి మున్సిపాలిటీ కంటెస్ట్ చేసి మున్సిపల్ చైర్మన్ చేయడం ఏకైక అజెండా. ఏదో అంటారు చూడు, ఎక్కడైనా మామ కానీ వంగతోట కాడ మామ కాదని. మా ధ్యేయం అదే. వాళ్ళు ఇంకోరిని తెచ్చిపెట్టుకునే, దుష్యంతని పెట్టుకునే మా అజెండా మాదే, మా పని వాళ్ళదే, వాళ్ళ పని వాళ్ళదే. అంతేగాని ఇదేదో ముందే ఓటమిని అంగీకరించినట్టు నామినేషన్ వేయనీయకుండా చేస్తారంట, అదే చేస్తారంట, ఆ పద్ధతులు ఏమి ఉండవు. సాగునీటి ఎలక్షన్లో ఒక స్ట్రాటజీ, తర్వాత మొన్న జెడ్పీటీసీలో ఒక స్ట్రాటజీ, ఈసారి ఇంకో డిఫరెంట్ స్ట్రాటజీలో వస్తాం. కొట్టడం అయితే గ్యారెంటీ. రైట్.